తెలంగాణలో 10వ తరగతి పరీక్షలు కాసేపట్లో ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ 4 వరకు జరగనున్న ఎగ్జామ్స్ కు సంబంధించి అధికారులు ఇప్పటికే పూర్తి ఏర్పాట్లు చేశారు. పరీక్షల కోసం రాష్ట్ర వ్యాప్తంగా 2650 పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేయగా 5,09,403 మంది విద్యార్థులు హాజరు కానున్నారు. ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు పరీక్షలు జరగనున్నాయి. పర్యవేక్షణ కోసం డిపార్ట్మెంట్ ఆఫీసర్లు, ఇన్విజిలేటర్లను నియమించారు. ఇక పరీక్ష కేంద్రాల పరిధిలో 144 సెక్షన్ అమలుంటుందని అధికారులు తెలిపారు. హాల్ టికెట్లను పాఠశాల విద్యాశాఖ అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. ఇక పరీక్ష కేంద్రాల్లో సీసీ కెమెరాల నిఘా ఉంటుందని, స్టూడెంట్స్ అరగంట ముందే పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని అధికారులు సూచించారు. ఈసారి పరీక్ష రాసే విద్యార్థులకు 5 నిమిషాల గ్రేస్ పీరియడ్ ప్రకటించారు. పరీక్ష టైం కంటే 5 నిమిషాలు ఆలస్యంగా వెళ్లినా కూడా విద్యార్థులను పరీక్ష కేంద్రంలోకి అనుమతిస్తారు. కానీ ముందు జాగ్రత్తగా కనీసం అరగంట ముందుగానే పరీక్ష కేంద్రానికి రావాలని అధికారులు చెబుతున్నారు. ఆలస్యంగా వెళ్లి టెన్షన్తో పరీక్ష రాసే కన్నా ముందే చేరుకొని ప్రశాంతంగా పరీక్ష రాయాలని సూచిస్తున్నారు అధికారులు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఆదిలాబాద్ నుండి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
వరలక్ష్మి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో 5 నిమిషాల్లోనైతే ఇటు 10వ తరగతి పరీక్షలు అయితే ప్రారంభం కానున్నాయి. ఆ 10వ తరగతి పరీక్షలకు సంబంధించి ఉదయం 9:30 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 గంటల వరకు కొనసాగుతుండగా ఆ ఉదయం 8 గంటలకే ఇటు విద్యార్థులందరూ కూడా పరీక్షా కేంద్రాల్లోకి చేరుకున్నారు. వారందరినీ కూడా 9 గంటలకే పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించడంతో అయితే విద్యార్థులందరూ కూడా ఇప్పటికే పరీక్షా కేంద్రాల్లో ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి నేను మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బాలుర పాఠశాల పరీక్షా కేంద్ర సెంటర్ లో ఉన్నాము. దాదాపుగా ఇక్కడ చూడొచ్చు, పూర్తి స్థాయిలో విద్యార్థులందరూ కూడా 9:30 కంటే ముందే లోపలికి వెళ్ళడంతో అయితే పూర్తిగా ఇక్కడ పరీక్షా కేంద్రం వద్ద అయితే నిర్మానుష్య వాతావరణం అయితే కనబడుతుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా 184 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయగా 37,499 మంది విద్యార్థులు అయితే 10వ తరగతి పరీక్షకైతే హాజరు కానున్నారు. ఇటు చీఫ్ సూపరింటెండెంట్లతో పాటు సూపరింటెండెంట్లు, సిఎస్లు వీరందరూ కలిపి కూడా దాదాపుగా 2,500 మంది సిబ్బందితో పాటు 3,000 మంది ఇన్విజిలేటర్లను అయితే ఈ పరీక్షలకైతే అధికారులు అయితే అలర్ట్ చేశారు. అయితే గతంతో పోల్చుకుంటే ఈ ఏడాది మాత్రం 10వ తరగతి పరీక్షలు అయితే పకడ్బందీగానైతే నిర్వహించనున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది పరీక్ష కేంద్రాల్లో సీసీ కెమెరాల ఏర్పాటుతో పాటు ఇటు ఏదైతే విద్యార్థులకు సంబంధించి ఆన్సర్ షీట్ ను ప్రస్తుతానికైతే ఈ ఏడాది బుక్లెట్ రూపంలోనైతే ఇవ్వనున్నారు. దాదాపుగా 24 పేజీలు కలిపినటువంటి ఒక బుక్లెట్ అయితే ఆన్సర్ షీట్ గానైతే విద్యార్థులకు ఇస్తున్న సందర్భాలు అయితే ఈ ఏడాది ఉన్నాయి. విద్యార్థులు తమకు సంబంధించినటువంటి ఆన్సర్లను 24 పేజీల్లోనే రాయాల్సి ఉంటుందంటూ కూడా ఇటు అధికారులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా గతంలో కొన్ని సెంటర్లలో మాస్ కాపీయింగ్ జరగా ఎక్కడ కూడా ఎటువంటి మాస్ కాపీయింగ్ జరగకుండానైతే పకడ్బందీ చర్యలు అయితే చేపట్టారు అధికారులు. దాదాపుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా 184 సెంటర్లకు సంబంధించి 100 మంది ఇటు సిట్టింగ్ స్క్వాడ్ తో పాటు 200 మంది ఫ్లయింగ్ స్క్వాడ్ తోటి అయితే పరీక్షా సెంటర్లను అయితే పూర్తి స్థాయిలోనైతే తనిఖీలు అయితే నిఘానైతే ఏర్పాటు చేశారు. అయితే పోలీస్ స్టేషన్ కి సుదూరంగా ఉన్నటువంటి పరీక్షా కేంద్రాలకు మాత్రం మరి కొంత సిబ్బందిని అయితే ఎక్కువ మొత్తంలోనైతే కేటాయించారు.
Okay,
ఓవరాల్ గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగానైతే ప్రస్తుతానికైతే ఇటు ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా విద్యార్థులు కూడా పూర్తి స్థాయిలో ఎటువంటి ఇబ్బందులకు లోను కాకుండా ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసుకునే విధంగానైతే అన్ని రకాల చర్యలు అయితే చేపట్టారు వాళ్ళకి.
right right Srinivas.